Election Commission of India కాసేపటి ముందు General Elections 2024, Andhra Pradesh Assembly Elections 2024 announce చేయడం జరిగింది. ముందుగా జస్ట్ మీకు మరొకసారి ఇన్ఫర్మేషన్ కోసము, ఈరోజు 16 మార్చ్కి అనౌన్స్మెంట్ వచ్చింది. మనది ఫోర్త్ ఫేజ్లో వచ్చింది. మన date of issue of gazette notification 18th April 2024కి ఉంటుంది. లాస్ట్ డేట్ ఆఫ్ నామినేషన్స్ మనకి 25th April ఉంటుంది. స్క్రూటినీ 26th April 2024 ఉంటుంది. Withdrawal of candidatures 29th April 2024 ఉంటుంది. Date of poll 13th May 2024 ఉంటుంది. Date of counting 4th June 2024. అదేవిధంగా completion of date before which election shall be completed 6th June. So ఇది మీ అందరికీ ఇన్ఫర్మేషన్ కోసము మరొకసారి నేను చెప్పడం జరిగింది. అనకాపల్లి జిల్లాలో మొత్తము 12,78,478 voters ఉన్నారు. దీంట్లో మేల్ ఓటర్స్ సంఖ్య 6,21,995, female voters 6,56,456 ఉన్నారు. 18 to 19 ఇయర్స్లో 29,596 voters ఉన్నారు. అంటే మోస్ట్లీ ఫస్ట్ టైం ఓటర్స్ ఉంటారు. And 85 years plus around 4,371 voters ఉన్నారు. దీంతో పాటు మన దగ్గర PWD voter electors 21,523 ఉన్నారు. మొత్తము అవైలబుల్ ఈరోజు మనకి FLC okay అంటే మొత్తం ఈవీఎంస్ వెరిఫై అయ్యి టెక్నికల్ టీమ్ ద్వారా వెరిఫికేషన్ చేసి పొలిటికల్ పార్టీస్ సమక్షంలో అన్ని వెరిఫికేషన్ చేసిన తర్వాత ఈవీఎంస్ మొత్తం మన దగ్గర BUs 4782 ఉన్నాయి, CUs 3913 ఉన్నాయి, VVPATs 494594 ఉన్నాయి. దీంట్లో ట్రైనింగ్ అండ్ అవేర్నెస్ కోసం మేము కొన్ని 120 ప్రతి ఒక్క కేటగిరీలో 120 CUs, BUs, VVPATs అంటే 120 ఈవీఎంస్ మేము ట్రైనింగ్ అండ్ అవేర్నెస్ కోసం తీసుకోవడం జరుగుతుంది. ఆ తర్వాత మన దగ్గర డిస్ట్రిబ్యూషన్ కోసం రిమైనింగ్ ఈవీఎంస్ మన దగ్గర ఉంటాయి. మన దగ్గర అన్ని ఎక్సెస్లో ఉన్నాయి. సో మనకి మొత్తం 1529 polling stations, so 1529 polling stations, 1529 polling స్టేషన్స్లో మనము అసెంబ్లీ ప్లస్ పార్లమెంటరీ చూసుకుంటే దానికి తగ్గట్టుగా దానికి ఎక్సెస్గానే ఉన్నాయి. మనం బఫర్ అది అన్ని పట్టుకుని కూడా మన దగ్గర ఎక్సెస్గా more than the available requirement మన దగ్గర ఈవీఎంస్ ఉన్నాయి. సో అది ఒకటి మీకు చెప్పడం జరుగుతున్నాయి. ఇప్పటి వరకు అంటే ఇప్పుడు నేను మెయిన్ అంశాలకి వస్తాను. మనకి డేట్ ఆఫ్ అనౌన్స్మెంట్ నుంచి, అంటే ఈ రోజు నుంచి 4 గంటల నుంచి మనకి మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ లాగు అవుతుంది. MCC comes into force and MCC enforce చేయడానికి మనకి మొత్తం మీ అందరికీ తెలుసు 6 కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయి. 6 ఫుల్ కాన్స్టిట్యున్సీస్, ఒకటి పార్ట్ కాన్స్టిట్యున్సీ. అంటే మనకి పెందుర్తిలో 2 మండలాలు మన దగ్గర ఉన్నాయి, కానీ 6 పెందుర్తి విశాఖపట్నం జిల్లాలో ఉన్నారు. సో ఈ ఫుల్ కాన్స్టిట్యున్సీస్ అండ్ దీనికి సంబంధించి ఎన్ఫోర్స్మెంట్ టీమ్స్ అంటే మనకి ఇప్పుడు ఇమీడియట్గా ఫ్లయింగ్ స్క్వాడ్స్ 24 ఫ్లయింగ్ స్క్వాడ్స్ ఆపరేషనల్ అయిపోయి ఆల్రెడీ నిన్న మేము ఒక మీటింగ్ కండక్ట్ చేశాము. ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళు పని కూడా స్టార్ట్ చేశారు. వీడియో సర్వేలెన్స్ టీమ్స్ 6 ఉన్నారు, స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్స్ 24 మంది ఉంటారు అండ్ ఎంసీసీ టీమ్స్ మొత్తం 25 ఎంసీసీ టీమ్స్ ఉంటాయి. ఎందుకంటే కొన్ని కార్పొరేషన్ అంటే మనకి మున్సిపల్ ఏరియాస్లో కూడా ఎంసీసీ టీమ్స్ ఉంటాయి. దీంతో పాటు కొన్ని మనకి జిల్లాలో చెక్ పోస్ట్ ఉన్నాయి, ఇంటర్ డిస్ట్రిక్ట్ చెక్ పోస్ట్ ఉన్నాయి. ఆ డీటెయిల్స్ కూడా ఎస్పీ సార్ మీకు ఇంకా వివరంగా చెప్తారు. ఈ ఎన్ఫోర్స్మెంట్ టీమ్స్కి మొత్తం ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. వాటికి ఏమేం చేయాలి ఫస్ట్ 24 అవర్స్లో, అంటే మనకి ఇప్పుడు ఇప్పటి నుంచి ఈ క్షణం నుంచి 4 గంటల నుంచి రేపు 4 గంటల వరకు, ఆ తర్వాత వచ్చే 4 గంటల వరకు, ఆ తర్వాత ట్యూస్డే 4 గంటల వరకు, అంటే 72 అవర్స్ వరకు రకరకాల వర్క్స్ ఉన్నాయి డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్లో. సో ఫస్ట్ 24 అవర్స్లో చేయాల్సిన పని ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది అండ్ ఆల్రెడీ పని కూడా స్టార్ట్ అయింది. ముఖ్యంగా ప్రతి ఒక్క గవర్నమెంట్ ఆఫీస్లో డిఫేస్మెంట్ అంటే ఎనీథింగ్ మనకి defacement of political party or political party representative ఏదైనా ఫొటోస్ ఉన్నా ఆర్ ఏదైనా పోస్టర్స్ ఉన్నా అది అన్నీ ఆల్రెడీ మేము డిఫేస్మెంట్ స్టార్ట్ చేయడం జరిగింది. అది కలెక్టరేట్తో కూడా స్టార్ట్ మొదలు పెట్టడం జరిగింది. సో ఇది ఒకటి ఫస్ట్ యాక్టివిటీ ఉంటుంది. ఆ తర్వాత మనము లిస్ట్ ఆఫ్ వర్క్స్ కూడా తెప్పిస్తాము. ఏవేవి స్టార్ట్ అయ్యే ఉన్నాయి, స్టార్ట్ అవ్వలేనివి ఉన్నాయి. అంటే కొన్ని శాంక్షన్ అయ్యే ఉంటాయి కానీ స్టార్ట్ అవే ఉండవు అని కొన్ని స్టార్ట్ అయ్యే ఉన్నాయి. సో ఎంసీసీ అది 72 అవర్స్ లోపల మేము ఆ లిస్ట్ తెప్పిస్తాము. సో ఇలాంటి 24 అవర్స్ వరకు, 48 అవర్స్ వరకు, 72 అవర్స్ వరకు మాకు క్లియర్ కట్ గైడ్ లైన్స్ ఉన్నాయి. ఆ గైడ్ లైన్స్ ప్రకారంగా మేము అన్ని వర్క్ ఆల్రెడీ మొదలు పెట్టడం జరిగింది. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా నుంచి ముఖ్య ఇన్స్ట్రక్షన్ ఏమంటే ఎలక్షన్ చాలా పారదర్శకంగా, అంటే చాలా ట్రాన్స్పరెంట్గా, చాలా రూల్స్ ప్రకారంగా, గైడ్ లైన్స్ ప్రకారంగా ఎక్కడ కూడా ఎలా అంటే ఓటర్కి ఎలక్టర్కి ఇబ్బంది లేకుండా అన్ని సౌకర్యాలు కల్పిస్తూ, అంటే పోలింగ్ స్టేషన్లో పోలింగ్ డే రోజు అన్ని సౌకర్యాలు కల్పిస్తూ, అదేవిధంగా ఎటువంటి ఎంసీసీ వైలేషన్ లేకుండా మనము జరిపించాల్సిన బాధ్యత డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ మీద ఉన్నాయి. డిఓగా నా మీద, అదేవిధంగా ఎస్పీ గారు, మేము అంతా మొత్తం డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్లో మొత్తం అందరు నోడల్ ఆఫీసర్స్ ఉన్నారు. వేరే వేరే డిపార్ట్మెంట్కి ఒక నోడల్ ఆఫీసర్స్ ఉన్నారు. వాళ్ళందరూ నోడల్ ఆఫీసర్స్ మీద కూడా మొత్తం బాధ్యతలు ఉన్నాయి. మొత్తం ఇప్పుడు డీటెయిల్డ్గా మనం పని చేయాలి. అదేవిధంగా మీకు ఇంకా ఒక ఇన్ఫర్మేషన్ చెప్పాల్సింది ఉంది. ఇప్పటి నుంచి డిలీషన్స్, కరెక్షన్స్ అంటే ఫామ్ 7, ఫామ్ 8 కూడా ఇప్పటి నుంచి ఆగిపోతాయి. ఆల్రెడీ మీకు మొన్న కూడా నేను ట్రైనింగ్ అవేర్నెస్ ప్రోగ్రాంలో ఆల్రెడీ ఈ పాయింట్ చెప్పడం జరిగింది. కానీ లాస్ట్ డేట్ ఆఫ్ నామినేషన్ వరకు మేము అడిషన్స్ తీసుకుంటూ ఉంటాము. అండ్ అది 10 డేస్ బిఫోర్ వరకు వేరే విధంగా దానికి ఒక డిస్పోజల్ ఉంటుంది, అండ్ 10 డేస్ తర్వాత కూడా డిస్పోజల్ ఉంటుంది. ఈ తర్వాత ఇంకా ఒక రౌండ్ ఆఫ్ మీడియాతో ఒక ట్రైనింగ్ అండ్ అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా పెడతాము. ఈ రోజు నుంచి అంటే ఈ రోజు సాయంత్రం నుంచి MCMC అంటే మీడియా మానిటరింగ్ కమిటీ కూడా యాక్టివేట్ అయిపోతుంది, కోఆర్డినేషన్ అండ్ మానిటరింగ్ కమిటీ. ఆ కమిటీకి ఇన్ఛార్జ్గా నోడల్ ఆఫీసర్ మన PDAPMP madam ఉన్నారు. దాంట్లో DPR గారు, సీనియర్ ఆఫీసర్స్ ఉంటారు. సో ఈ రోజు నుంచి మీరు కూడా ఏదైనా అడ్వర్టైజ్మెంట్స్ పెడుతున్నారంటే దయచేసి సర్టిఫికేట్ తీసుకొని పెట్టండి. Especially local media and local ఏదైనా ఏంటంటే అది దానికి ప్రాపర్గా, ఎందుకంటే అది వెరిఫై చేసేసి పెట్టాల్సిన అవసరం ఉంది. సో దానికి కూడా already media monitoring community already ఈ రోజు నుంచి యాక్టివేట్ అయిపోయింది. దీంతోపాటు మనకి కంప్లైంట్స్ మానిటరింగ్ సిస్టమ్ అంటే వచ్చే 24 అవర్స్లో మనకి చట్టం ప్రకారం ఆరో హ్యాండ్బుక్ ప్రకారంగా 24 అవర్ లోపల మన కంప్లైంట్ మానిటరింగ్ సిస్టమ్ ఒక కమాండ్ అండ్ కంట్రోల్ సెంటర్ ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. ఆల్రెడీ మనం దీని మీద గత ఒక నెల నుంచి కంటిన్యూస్గా పనిచేస్తాను. కానీ ఇప్పుడు ఎలక్షన్ అయిన తర్వాత ప్రత్యక్షంగా అందరు నోడల్ ఆఫీసర్స్, అందరు టీం ఒకే చోట కూర్చోవడానికి ఇక్కడ కలెక్టరేట్లోనే ఒక ప్లేస్ ఏర్పాటు చేస్తున్నాము. మనకి 5 రకాలుగా అంటే వేరే వేరే కేటగిరీస్ నుంచి, అంటే ఒకటి పోర్టల్ నుంచి కంప్లైంట్స్ రావచ్చు, లేదంటే సి విజిల్ నుంచి కంప్లైంట్స్ రావచ్చు, సోషల్ మీడియా నుంచి కంప్లైంట్స్ రావచ్చు, టీవీ మాధ్యమం ద్వారా కంప్లైంట్స్ రావచ్చు, న్యూస్ పేపర్స్ ద్వారా కంప్లైంట్స్ రావచ్చు, లేదంటే ఏదైనా పెటిషన్ ద్వారా, ఏదైనా రిప్రజెంటేషన్ ద్వారా కంప్లైంట్స్ రావచ్చు. సో ఇలాంటి అన్ని కంప్లైంట్స్ డీల్ చేయడానికి ఒక ఇంటిగ్రేటెడ్ కమాండ్ సెంటర్ లాగా మనం కమాండ్ సెంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కమాండ్ సెంటర్లో మొత్తము అన్ని డిపార్ట్మెంట్ నుంచి మన దగ్గర సంబంధించి అధికారులు ఉన్నారు. మొత్తం అది 24/7 అది రేపటి నుంచి మొత్తం ఫుల్ ఫ్లెజ్డ్గా ఆపరేషనలైజ్ అయిపోతాయి. కానీ ఇప్పటి వరకు కూడా ఆల్ యాక్టివిటీస్ అన్నీ జరుగుతున్నాయి. ఇంకా డీటెయిల్డ్గా ఇంకా ఇప్పుడు ఎందుకంటే మనకి అన్ని రిపోర్ట్స్ సబ్మిట్ చేయాలి, దాని తగ్గట్టుగా మొత్తం అది ఏర్పాటు చేస్తున్నాము. అదేవిధంగా మనకి నిన్న సాయంత్రం నేను ఎస్పీ గారు మొత్తం డీటెయిల్డ్ రివ్యూ తీసుకొని మన దగ్గర ఉన్న అన్ని ఫ్లయింగ్ స్క్వాడ్స్ యాక్టివేట్ చేయడం జరిగింది. ఒక ఫ్లయింగ్ స్క్వాడ్లో ఒక సీనియర్ ఆఫీసర్ ఉంటారు, ఒక పోలీస్ డిపార్ట్మెంట్ ఆఫీసర్ ఉంటారు, ఒక వీడియోగ్రాఫర్ ఉంటారు. సో ముగ్గురిది ఒక కలిపి ఒక ఫ్లయింగ్ స్క్వాడ్ ఉంటుంది. అది కూడా యాక్టివేట్ చేయడం జరిగింది. ఇది చెక్ పోస్ట్ కాకుండా, అంటే చెక్కింగ్ పాయింట్స్ కాకుండా ఇది ఫ్లయింగ్ స్క్వాడ్ కూడా యాక్టివేట్ చేయడం జరిగింది. స్టాటిక్ టీమ్స్ కూడా మనం ఒక టైం నుంచి యాక్టివేట్ చేస్తాం. So these are the ఎన్ఫోర్స్మెంట్ యాక్టివిటీస్ మనం తీసుకుంటాము. ఇప్పుడే మీకు చెప్పేలాగా model code of conduct kick అయింది కాబట్టి పొలిటికల్ పార్టీస్తో కూడా మనం ఒక వర్క్షాప్ పెట్టేసి ట్రైనింగ్, అంటే పర్మిషన్స్ ఉండొచ్చు, లేదంటే ఎలాంటి యాక్టివిటీస్ వాళ్ళు టేకప్ చేయొచ్చు, టేకప్ చేయలేరు, అలాంటి అన్నిటి మీద కూడా ఒక ట్రైనింగ్ వర్క్షాప్ కూడా మనం మండేకి ఆర్గనైజ్ చేస్తున్నాము. అది ఆల్రెడీ ఒక వన్ రౌండ్ అయింది. మండే మళ్ళీ విదిన్ 72 అవర్స్ వాళ్ళతో కూడా ఒక మీటింగ్ చేయాలి కాబట్టి మండేకి వాళ్ళతో కూడా వాళ్ళతో బ్యాంకర్స్తో కూడా ఒక మీటింగ్ ఆర్గనైజ్ చేస్తున్నాము. అండ్ మిగతా అందరు ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీస్తో కూడా ఫిజికల్గా ఇంకా ఒక మీటింగ్ ఆర్గనైజ్ చేస్తున్నాము. ఆల్రెడీ ఇప్పుడు వరకు ఆల్రెడీ చేసాము, కానీ 72 అవర్స్ లోపల చేయాల్సిన యాక్టివిటీ ఉన్నాయి, అది కూడా ఒకటి చేస్తున్నాం. మీ మాధ్యమం ద్వారా ఒకటి అందరికీ చెప్పాల్సిన అవసరం ఏమంటే, ఇప్పటి నుంచి మన డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ మొత్తం బ్యాంకింగ్ ట్రాన్సాక్షన్స్ నుంచి అన్ని యాక్టివిటీస్ మానిటర్ చేస్తున్నారు. ఎస్పెషలీ ఎలక్షన్ కమిషన్ది ఒకటి చాలా ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్ ఏమంటే, ఎక్స్పెండిచర్ ఏమేమి ఉన్నాయి అది ప్రాపర్గా చాలా స్ట్రిక్ట్గా మానిటరింగ్ చేయాల్సిన అవసరం ఉంది. దానికోసం మన ఇంకా టీమ్స్ ఆల్రెడీ ఎస్పీ గారు కూడా మన వేరే ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీస్ కూడా మేము ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. చాలా స్ట్రిక్ట్గా మానిటర్ చేయమని మేము చెప్పాము. అదేవిధంగా ఇండ్యూస్మెంట్స్ కూడా ఎక్కడైనా ఇస్తున్నారు ఓటర్స్కి, అలాంటి ఇండ్యూస్మెంట్స్ కూడా ఎక్కడైనా మీకు కూడా ఏదైనా ఇన్ఫర్మేషన్ వస్తే అది మీరు కూడా మా దృష్టికి తీసుకొస్తే మేము కూడా మా టీమ్స్ ద్వారా దాని మీద ఎంక్వైరీ చేయడం జరుగుతుంది అండ్ స్ట్రిక్ట్గా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. మీరు అందరూ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇచ్చే ఇన్స్ట్రక్షన్స్, ఇచ్చే క్వశ్చన్ ఆన్సర్ సెషన్ మొత్తం వినే ఉంటారు. మన దేశంలో అండ్ మన గ్లోబల్ లెవెల్లో కూడా అతి పెద్ద స్కేల్లో జరిగే ఇది ఎలక్షన్స్. దీంట్లో చాలామంది ఇన్వాల్వ్ అయిపోయి ఉంటారు. మన అనకాపల్లి జిల్లా ఒకటే చూసుకుంటే 10,000 11,000 మంది మొత్తం ఈ ప్రక్రియలో ఉంటారు. ఒక 1529 పోలింగ్ స్టేషన్స్లో, రకరకాల పోలింగ్ లొకేషన్స్లో, చాలా ఇంటీరియర్ ఉన్న లొకేషన్స్ నుంచి మొత్తం అర్బన్ ఏరియాస్లో కూడా ఎక్కడ కొంత నెంబర్ ఆఫ్ ఓటర్స్ ఎక్కువ ఉన్నారు అన్ని చోట డిఫరెంట్ ఏర్పాట్లు చేస్తూ మొత్తం జిల్లా యంత్రాంగం ఇప్పుడు దీని మీద పని చేస్తూ ఉంటుంది. కాబట్టి it is a very very challenging but at the same time very very important and very responsible activity ఇది మనం ఇప్పుడు తీసుకుంటున్నాము. సో దీంట్లో మీ అందరి సహకారం కూడా చాలా అవసరం ఉంటుంది. సో మేమందరూ మా జిల్లా యంత్రాంగం తరఫున మీ అందరికీ కోరేది ఒకటి అంటే, మీడియా మిత్రులకి కూడా మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే దయచేసి మా దృష్టికి కూడా తీసుకురండి, మాతో దయచేసి కోఆపరేట్ చేయండి. ఎక్కడైనా ఏదైనా డౌట్స్ ఉంటే, ఏదైనా మీకు ఎలాంటి క్లారిఫికేషన్ కావాలంటే కూడా మేము ఒక మీడియా ఫెసిలిటేషన్ సెంటర్ కూడా మన కలెక్టరేట్లో మన పీడీఏపీఎంఐపి మేడం, అదేవిధంగా డిపిఆర్ఓ గారు వాళ్ళిద్దరూ కూడా మీకు కోఆర్డినేట్ చేస్తూ ఉంటారు. బట్ ముఖ్యంగా మనం అందరూ చేయాల్సిన ఏమంటే, we have to ensure that Election Commission of India ఇచ్చే ప్రతి ఒక్క ఇన్స్ట్రక్షన్ని ప్రాపర్ స్పిరిట్లో, ప్రాపర్ లెటర్ అండ్ స్పిరిట్లో మనం మన జిల్లాలో ఇంప్లిమెంట్ చేయాల్సిన అవసరం ఉంది. అది మనము ఖచ్చితంగా మేము ఇంప్లిమెంట్ చేస్తాము. అండ్ మన జిల్లాలో ప్రతి ఒక్క పొలిటికల్ పార్టీకి కూడా అందరు ప్రజలకి కూడా ఒకటి విజ్ఞప్తి ఏమంటే, దయచేసి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇచ్చే గైడ్లైన్స్ని కొంచెం రెస్పెక్ట్ చేస్తూ మనం అందరూ మీరు అందరూ మాతో కోఆపరేట్ చేయాలి. అభ్యర్థులకు కూడా అందరు పొలిటికల్ పార్టీస్కి కూడా మీ మాధ్యమం ద్వారా అందరికీ చెప్పాల్సింది ఏమంటే, ఏదైనా ఇష్యూస్ ఉంటే అంటే కంప్లైంట్స్ పెడతారు, అది అన్ని మేము ఫాలో అప్ చేస్తాము, సాల్వ్ చేస్తాము. మీ మీద మా మీద కూడా కొంత మీకు అప్పుడప్పుడు ప్రాసెసెస్ మీద కూడా డౌట్ ఉండవచ్చు, అది కూడా మేము క్లారిఫికేషన్ చేస్తాము, అది వేరే. బట్ మోస్ట్ ఇంపార్టెంట్లీ అంటే మనం ఇంత పెద్ద యాక్టివిటీ చేసేటప్పుడు అందరి కోఆపరేషన్ చాలా అవసరం ఉంది. ఎందుకంటే దాదాపు మనకి ఇంకా 1 మంత్ ఉంది మొత్తం ప్రీ పోల్ ప్రిపేర్డ్నెస్ యాక్టివిటీస్ కోసం. అండ్ ఆ తర్వాత దాంట్లో ట్రైనింగ్ ఉంటాయి, అన్ని స్టేజెస్లో మీ అందరికీ ఇన్వాల్వ్ చేస్తాము. ఆ తర్వాత పోలింగ్ డే నుంచి మన నామినేషన్ టైం నుంచి కౌంటింగ్ డే వరకు కూడా డిఫరెంట్ యాక్టివిటీస్ ఉంటాయి. సో ఈ మొత్తం ప్రక్రియలో మీ అందరి సహకారం చాలా అవసరం ఉంది. సో మీడియా మిత్రులకి మళ్ళీ మరొకసారి మీ అందరూ సహకారం ఎక్స్టెండ్ చేస్తారని కోరుతూ, ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే మీరు ఎప్పుడైనా నాకు అడగాలి అని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఒక ఫార్మాట్ కాపీ చేసేసి గవర్నమెంట్ అధికారి పేరు రాసేసి చిన్నగా రాసేసి ఫేక్ న్యూస్ పెడుతూ ఉంటారు. దయచేసి unless and until any news is not verified by the and confirmed by the district administration, I request all media people and all platforms, ఎక్కడైనా మీకు చిన్న అనుమానం ఉంటే ఆర్ ఏదైనా సర్క్యులేట్ అయిపోతే వెంటనే మా దృష్టికి తీసుకురండి. మేము కూడా కంటిన్యూస్గా వెరిఫై చేస్తూ ఉంటాము, కానీ మీకు అప్పుడప్పుడు ఇంకా ఫాస్ట్గా తెలిసిపోతూ ఉంటాయి. రెండోది, మేము కన్ఫర్మ్ చేసిన తర్వాత ఆర్ మేము కన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత మీరు పబ్లిష్ చేస్తే that will be having more this thing. So దయచేసి, ఎందుకంటే let us ensure that let us avoid any kind of fake news circulation. So it is very important. So you also cooperate. మీకు కూడా ఎక్కడైనా ఇన్ఫర్మేషన్ వస్తే ఇలాంటి సర్క్యులేట్ అవుతున్నాయంటే దయచేసి నాకు వాట్సాప్ పెట్టండి, ఎస్పీ సార్కి వాట్సాప్ చేయండి. మీరు నా నంబర్ మీ అందరి దగ్గర ఉంది, గ్రూప్ కూడా ఉన్నాయి మన డిపిఆర్ఓ గ్రూప్లో, వాళ్ళ దగ్గర కూడా పెట్టండి. మెనీ ఆఫ్ you చాలా నాకు ఇన్ఫర్మేషన్ కూడా అప్పుడప్పుడు వెంటనే పెడుతూ ఉంటారు. సో వీడియోస్ ఉండొచ్చు, లేదంటే ఎక్కడైనా వైలేషన్స్ ఉండొచ్చు, వెంటనే మీరు నాకు పెడుతూ ఉంటారు. ఇలాగనే ఏదైనా డౌట్ ఉంటే దయచేసి నాకు పర్సనల్గా మీరు పెట్టవచ్చు వాట్సాప్, లేదంటే ఏదైనా మెసేజ్ పెట్టేస్తే మేము కూడా వెంటనే దాని మీద తక్షణే యాక్ట్ చేస్తాము. ఎస్పీ సార్ దృష్టికి తీసుకురండి. బట్ మన అందరి బాధ్యత అంటే ఇది డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్తో పాటు అందరిది బాధ్యత. మనకి ఈ ఎలక్షన్స్ చాలా ట్రాన్స్పరెంట్గా, చాలా ఫేర్గా అండ్ చట్టాల ప్రకారంగా, అంటే మనకి గైడ్ లైన్స్ ప్రకారంగా ఈసీఐ ఇచ్చే మొత్తం అన్ని ట్రూ స్పిరిట్లో మనము ఇంప్లిమెంట్ చేస్తూ ఇది చేయాలి. ఎక్కడైనా చిన్న ఏదైనా డౌట్ ఉంటే కూడా మీరు దయచేసి మాకు అడగండి. ఎక్కడైనా ఏదైనా ఇష్యూ జరిగితే అది రెక్టిఫై చేయడం కూడా మా బాధ్యత ఉంది. So that is from my side. ఇంకా ఏదైనా మనకి ఉంటే ఖచ్చితంగా మేము కూడా మీడియా ఫెసిలిటేషన్ సెంటర్ పెడతాము, నోడల్ ఆఫీసర్ కూడా ఉన్నారు. ఎనీ డౌట్స్ ఉంటే అడగండి. ఇంకా
సార్, ఇప్పుడు ఎన్నికల విధుల్లో వాలంటీర్లు కొంతమంది ప్రభుత్వం
ఉండదు, మీకు మొన్న కూడా నేను చెప్పాను కదా, అలౌడ్ లేదు.
ఆల్రెడీ కొన్ని చోట్ల వాళ్ళు అలాగే ఓటర్స్ తాలూకు డేటా.
ఆల్రెడీ దాని మీద ఎంక్వైరీ జరుగుతుంది. ఎక్కడైనా అలాంటి జరిగే ఉంటే మేము ఖచ్చితంగా దాని మీద స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటాం. మీ దగ్గర దృష్టిలో కూడా అలా ఏదైనా ఉంటే మా దృష్టికి చెప్పేసండి. We will ensure immediately very strict action. అది పర్మిటెడే కాదు. సో మీ ద్వారా no, that is not at all permitted.